మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ పరిధిలోని సాయి శ్రీ గ్రాండ్ వే కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. పదకొండు రోజుల ఉత్సవాల్లో భాగంగా పదవ రోజు కార్యక్రమాలు ఈరోజు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా లడ్డూ వేలంపాట, కలశం వేలంపాట రికార్డు స్థాయిలో జరిగాయి. అనంతరం గణనాథుడి విగ్రహాన్ని నిమజ్జన శోభాయాత్రకు తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కటాక్షం, దీవెనలు కోరుకున్నారు. ఉత్సవాల భాగంగా వివిధ రకాల భక్తి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. కాలనీవాసుల సహకారం ఎంతో అమూల్యమని వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు సురేష్, శ్యాంసుందర్ రెడ్డి, సాయిరాం, రాఘవేంద్ర, చెరుకూరి శ్రీనివాస్, సందీప్ రెడ్డి, మధుబాబు, నారాయణ, గొస్కుల శ్రీనివాస్, క్రాంతి, నరేష్, శ్రీధర్, కిరణ్, సంజీవరావు, శ్యామ్, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసరాజుతో పాటు మహిళా భక్తులు, కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.